అస్త్రాధిదేవతలకు అభివందనాలు. అస్మద్గురుకటాక్షలబ్ధమైన మీ స్నేహం మాకు అమితానంద ప్రదాయకం. స్మరించినప్పుడు అవతరించి మాకు హితవు కూర్చండి.
నిష్ఠతో ఈ అస్త్రాలను అర్చించి ధరించి పరిపాలించండి. ధర్మ సంస్థాపనకే తప్ప అన్యార్థంగా వాటిని వినియోగించరాదన్న నియమంతో వాటిని ఉపయోగించి కామిత ఫలసిద్ధులై జగత్ ప్రసిద్ధులై వర్ధిల్లండి. వెంటబెట్టుకుని దేశాటనం చేశాను. ఒకనాడు వశిష్ఠ మహర్షి ఆశ్రమం దగ్గరికి వచ్చాను. మహనీయుడు, పరమశాంతుడు, త్రిలోకవంద్యుడైన ఆ బ్రహ్మర్షి దర్శనం చేశాను. ఎంతో అభిమానంతో నా యందు వాత్సల్య భావంతో అతిథి మర్యాదలు చేశారు. పత్రం, పుష్పం, ఫలం, తోయమిచ్చి సత్కరించి ఆరగించమన్నారు. నా అహం కొద్దీ నేను హేళనగా నవ్వాను. మునీంద్ర, నా వెంట వేలాది సైనికులు, అశ్వగజాది బలాలు వచ్చి దూరాన్ని విడిది చేసినాయి. నా భోజనాదిక వస్తువులు వారు చూసుకుంటారు. ఇవి తమ వద్దనే ఉండనివ్వండి.
<laughs> దేశమేలే రాజు మా వాడకు వచ్చి మంచి చెడ్డలు విచారించటం మా భాగ్యంగా భావిస్తున్నాం. వచ్చిన వారిని సత్కరించటం మా ధర్మం. ఓ రాజా, నీకే కాదు నీ సైన్యానికి కూడా మీ అంతస్తుకు తగిన విందునే ఏర్పాటు చేస్తాం. అమ్మా శబల.
రెప్పపాటు కాలంలో నాకు నా వేలాది బలగానికి అంత గొప్ప విందు అమర్చిన ఆ కామధేను చూడగానే నాలో మదంతో పాటు మత్సరమనే పిశాచి మేల్కొంది. మహర్షి, ఇంతటి శక్తివంతమైన ఈ ధేనువు నా వంటి రాజు పంచన ఉండాలి. తమకు 10 లక్షలు గోవులు, 1,00,000 గుర్రాలు, ఏనుగులు, రథాలు, బంగారం ఏది ఎంత కావాలన్నా ఇస్తారు. ఆ శబలం నాకు ఇవ్వండి.
రాజా, నీవు ఇస్తానన్నవన్నిటినీ శబల ఒక్క తుటిలో నాకివ్వగలదు. కానీ నాకు ఆ సంపదలతో పని లేదు. శబల నా చెల్లెలు వంటిది. ఈ వనవాటికలో తపస్సే.